హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ ఇంట్లో అయితే నక్షత్ర తాళి పట్టుకొని చాలా అంటే చాలా గట్టి గట్టిగా ఏడుస్తుంటే అపూర్వ శరత్చంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే ఏంటి, ఎవరినో పెళ్లి కూతురులా చేసి దాన్ని ఏదో ఒక విధంగా మోసం చేద్దాము అనుకుంటే నా కూతురికి ఇలా జరిగిపోయింది అనేసి అపూర్వ అయితే కాలుగలిగిన పిల్లలాగా అటు ఇటు అటు ఇటు టెన్షన్తో తిరుగుతూ ఏడుస్తూ ఉంటుందంటే, అప్పుడే బావా చూసావా బావా ఏం చేశాడో, నక్షత్రాన్ని ఎంత మోసం చేశాడో చూసావా, నక్షత్ర పాపము ఎలా ఏడుస్తుందో చూసావా, కాలిపోయిన శవంలాగా ఎంత బాధపడుతుందంటే అంత బాధపడుతుంది చూసావా బావా, ఏం చేయాలి బావా వీడిని, ఏం చేయాలి బావా అని అరుస్తూ ఉంటే అప్పుడే గోరింటాకు పిన్ని అయితే ఇక కాలిపోయిన శవంని ఏం చేయగలదమ్మా, ఏం చేయాలమ్మా, ఏం చేసే కూడా రాదు కదా, తీసిన పోయిన పరువు తిరిగి రాగలదా అనేసి గోరింటాకు పిన్ని అంటుంటే, శవం అంటే గుర్తుకొచ్చింది బావా, వీడిని ఏం చేయాలంటే చంపేయాలి బావా, చంపే బావా, చంపే బావా అని అంటూ ఉంటే అప్పుడే కేపీ అయితే ఏంటి ఆపండి మీరు, ఏంటి చంపేయాలంటున్నారా, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంత చిన్న విషయానికి చంపేయాలి అని అంటున్నారా, ఏం అసలు మీకు తెలివి ఉందా లేక ఏది మైండ్ పని చేస్తుందా లేదా అనేసి కేపీ అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడనమాట. అప్పుడే మీరా వచ్చేసి అన్నయ్య అన్నయ్య మీ చేతులతో పెంచారు, మీరు ఇలా మాట్లాడద్దండి అన్నయ్య, వదిన మీరు చంపద్దండి, వాడు నాకు ఒకగానొక కొడుకు, మీరు చంపేస్తాను అని మాట అనొద్దండి, చంపద్దండి వాడిని అనేసి మీరా అయితే చాలా అంటే చాలా గట్టిగా ఆడుకుంటుంటూ ఉందన్నమాట. అప్పుడే కాకపోతే మీరా అయితే అక్కడ వెళ్ళి చెర్రీ దగ్గరికి వెళ్ళి, చెర్రీ ఎందుకురా నువ్వు బంగారం లాంటి భూమిని పెళ్లి చేసుకో అంటే నక్షత్రం మెల్లో ఎందుకురా తాళి కట్టావు అని అడుగుతుంటే, ఆపు మీరా, నోరు మూసుకో, ఇక ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇక్కడ పెళ్ళి జరిగిందా జరగలేదా అనేది ఇంపార్టెంట్ కాదు, వాడిని చంపాలనేది ఇంపార్టెంట్ అని అపూర్వ అంటూ ఉంటే భూమి అయితే పైనుంచి కిందికి వస్తుందన్నమాట. కిందికి రాగానే, నాన్న అవును మీరు చెప్పిందే కరెక్టు, చెర్రీని చంపేయాలి, అప్పుడే మన పరువు పోయిన పరువు తిరిగి వస్తుంది, చంపేస్తే సరిపోతుంది అనేసి అంటూ ఉంటే బిందు అయితే ఏంటి అంటే అత్తయ్యలాగా అపూర్వ అత్తయ్యలాగా నువ్వు కూడా ఇలానే మాట్లాడుతున్నావు భూమి, ఏం భూమి అంటే ఇలాంటి చిన్న విషయానికి పరువు పోయిండే విషయానికి మన ఇంట్లో మనుషుల్ని చంపేసుకుంటామా, ఏం మాట్లాడుతున్నావు భూమి నువ్వు అనేసి అంటూ ఉంటే, అవును బిందు మరి పరువు పోతే మనిషి ఏం పెద్ద గొప్ప అనుకుంటున్నావా నువ్వు, పరువు పోతే ఖచ్చితంగా మనిషి మాత్రం చనిపోవాలా ఉండకూడదు అనేసి అంటూ ఉన్నిందనమాట. అవునన్నా చంపేయండి చెర్రీని, చెర్రీ బతకడానికి పనికిరాడనమాట, ఎందుకంటే చెర్రీ నక్షత్రం మెడలో తాళి కట్టేశాడు కాబట్టి బతకడానికి పనికిరాడు, చంపేయండి నాన్న చంపేయండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఎవరు ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా చూస్తూ ఉన్నారనమాట. నాన్న ఏంటి నాన్న ఇప్పుడు చెర్రీని చంపేయండి, చంపేస్తే మన పరువు పెరుగుతుందని, పరువు నిలబడుతుందన్నమాట. ఇక చెర్రీ చనిపోయిన తర్వాత నక్షత్ర మెడలో తాళి తెంపేసి తెల్ల చీర కట్టించి ఒక విధవరాల్లాగా ఇంట్లో కూర్చోపెట్టండి, ఇంకా మన పరువు పైకి పెరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడే నక్షత్రకి కోపం వచ్చేసి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇది తాలే కాదు, అసలు నాకు జరిగిండేది పెళ్ళే కాదు, నేనెందుకు విధవలాగా ఇంట్లో కూర్చొని ఉండాలి తెల్ల చీర కట్టుకొని అనేసి నక్షత్ర అంటూ ఉంటే, మరి ఇది తాళి కాదా, ఇది పెళ్ళి కాదనుకుంటున్నావా? ఏనాన్నా ఇది పెళ్ళి కాదా? నాన్న చెప్ప, నువ్వు చెప్తే కాదు పెళ్ళి అయిందా లేదా అనేది తెలవడము, నాన్న చెప్తారుండు అనేసి శరత్చంద్ర దగ్గరికి వెళ్తే, నాన్న మీరు చెప్పండి ఇది పెళ్ళి అవునా కాదా అనేసి అడుగుతూ ఉంటే శరత్చంద్ర అయితే ఏమీ నోట్లో నుంచి మాట రాకుండా అలానే సైలెంట్గా నించున్నారనమాట. కానీ భూమికి అయితే చాలా కోపం వచ్చేస్తుందనమాట. కోపం వచ్చేసి, నాన్న అంటే మీకు నా పిన్ని ప్రతిసారి అంటూ ఉంది కదా, నక్షత్రకి మోసం జరిగింది, నక్షత్రకి మోసం జరిగింది, నా కూతురుకి మోసం జరిగింది అని అంటూ ఉంది కదా, అంటే అంత పనికి రాని వానితో నా పెళ్లి చేసి నన్ను మోసం చేద్దాము అని అనుకున్నారా నాన్న మీరు? అందువల్లే కదా మీరు నక్షత్రకి పెళ్లి జరిగితే అది పాపము, మోసము, అన్యాయం జరిగినట్టు, మరి అదే చెర్రీతోన నాకు పెళ్లి జరిగితే అది న్యాయం జరిగినట్టు కదా. ఏం న్యాయం నాన్న మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే మీ ఉద్దేశం ఏంటి? నక్షత్ర ఎక్కువ నేను తక్కువ అనే విధంగా మీరు నన్ను ఇలా మోసం చేశారా నాన్న అని అడుగుతూ ఉంటే, అలా ఎలా అనుకుంటున్నావమ్మా, నక్షత్ర కంటే నిన్నే ఎక్కువగా ప్రేమిస్తాను, నిన్నే ఎక్కువగా చూసుకుంటాను అనేసి నీకు తెలుసు కదమ్మా, మరి ఇంకెందుకు నాన్న ఇలా ప్రతిదానికి బాధపడుతూ ఉన్నారు? పిన్ని కూడా ప్రతిసారి ఇదే మాటే మాట్లాడుతుంది, నా నక్షత్రకి మోసం జరిగింది, నక్షత్రకి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది, చెర్రీ లాంటి వాడితో పెళ్లి జరిగింది అని అంటూ ఉంది. నా పెళ్లి జరిగే ప్లేస్లోన నక్షత్ర పెళ్లి జరిగింది, అయితే ఏమైంది? ఒక ఇద్దరిలో ఒకరు పెళ్ళి అంటూ జరిగింది కదా, అంటే నక్షత్ర పెళ్ళి చెర్రీతో జరగడం అన్యాయము, మరి నక్షత్ర నా పెళ్ళి చెర్రీతో జరగడం న్యాయం కదా. ఏ న్యాయం నాన్న, ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? మీరు ఇదైతే ఒప్పుకోకున్నారు, ఎందుకు నాన్న ఒప్పుకోకున్నారు? మీరు ఇప్పుడు చెప్పండి నాన్న, ఇది పెళ్ళి అవునా కాదా అని అంటూ ఉంటే శరత్చంద్ర ఆలోచించి, అవునమ్మా ఇదైతే పెళ్ళే, ఇక మనం ఏం చేయలేము, నక్షత్ర ఇక నువ్వు చెర్రీని భర్తగా అంగీకరించి చెర్రీతో కాపురం చేయక తప్పదు అనేసి అంటూ ఉంటే అపూర్వ అయితే చాలా అంటే చాలా కోపంతో ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా భూమి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ అక్కడ శివాలయం దగ్గర కూర్చొని మెట్ల దగ్గర కూర్చొని ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ భూమి వాళ్ళ తమ్ముడైతే రోడ్డు పైన శరత్చంద్ర వాళ్ళ ఇల్లు ఎక్కడ, శరత్చంద్ర వాళ్ళ ఇల్లు ఎక్కడ అని వెతుకుతూ ఉంటాడనమాట.
అప్పుడే గగన్ ఇంపార్టెంట్ వర్క్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ని రోడ్లో అక్కడ మీట్ అవ్వాలి, శివాలయం దగ్గర మీట్ అవ్వాలి అనేసి వచ్చింటాడనమాట. వాళ్ళ ఫ్రెండ్ని మీట్ అయ్యేసి ఆ ఫైల్స్ అని ఇచ్చేసి కార్ తీసుకొని రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటే, అంటే వాళ్ళ తమ్ముడు శరత్చంద్ర వాళ్ళ ఇల్లు ఎక్కడ, శరత్చంద్ర వాళ్ళ ఇల్లు ఎక్కడ అని భూమి తమ్ముడు అంటూ ఉంటే ఆ మాటలు అయితే గగన్ చెవిలో పడగానే గగన్ అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే ఆ పేరు వినగానే కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అయినా ఏం పట్టించకుండా వెళ్తూ ఉంటే వాళ్ళ తమ్ముడైతే గగన్ దగ్గరికి వచ్చేసి, సార్ మీరు శరత్చంద్ర వాళ్ళ ఇల్లు చూసారా చూసారా అని అడుగుతుంటే గగన్ అయితే ఏం మాట్లాడకుండా అలానే నించున్నాడు అనమాట. ఆ వాయిస్ వినగానే భూమి అయితే తులిక్కి పడేలాగా చూస్తూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ తమ్ముడిని చూసేస్తుందన్నమాట. అంటే అక్కడ గగన్ని అడగడం చూసేస్తుందన్నమాట. అప్పుడు సార్ మీకు ఈ అడ్రస్ తెలుసుంటే ప్లీజ్ చెప్పండి సార్ అని అడుగుతూ ఉన్నాడనమాట. తమ్ముడు శరత్చంద్రని అంటే ఆ శోభాచంద్రని చంపిండేది ఒక వీడియో రికార్డింగ్ ఉంది కదా, దాన్ని చూపించాలని వెతుకుతున్నాడా లేక భూమిని వెతుకుతున్నాడా అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. అంటే ఇక్కడ భూమిని కలుసుకుంటాడా లేకపోతే గగన్తో వెళ్ళిపోతాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and you for watching.